హాయ్ హలో అండి. వర్షాలు పడేటప్పుడు ఎర్లీ మార్నింగ్ చక్కగా ఇలాంటి చాయ్ తాగడం వల్ల చాలా హెల్తీగా ఉంటుందండి. అదేవిధంగా గురక, శ్వాస తీసుకోవడం ఇటువంటి ఇబ్బందులు అయితే పోతూ ఉంటాయి ఇటువంటి చాయ్ తాగడం వల్ల. నేనైతే ఈరోజు అదే తీసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ముందుగా బిర్యానీ ఆకుల్ని, అదేవిధంగా యాలకులు, లవంగాల్ని కొంచెం ఒక బౌల్లోని వేడి చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకొని ఈ బిర్యానీ ఆకుల్ని, అదేవిధంగా యాలకుల్ని, లవంగాలని, ముందుగా తరిమి పెట్టుకున్న అల్లాన్ని వేసేసుకోవాలి. అయితే అల్లం దీన్ని బాగా మరిగించేసుకొని కషాయం దిగేంత వరకు మరిగించుకోవాలి. అల్లం మనకి కండరాల నొప్పులు తగ్గించడానికి, మోకాల నొప్పులు తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ బిర్యానీ ఆకుల్లో అయితే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ ఇవి ఉంటాయి కాబట్టి చాలా పనిచేస్తుంది. ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా కూడా ఉంటుందండి. ఇట్లా దీన్ని వడకబెట్టేసుకొని ఒక గ్లాసులోకి అయితే తీసేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ తేనె వేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత తాగేస్తే చాలా బాగా పనిచేస్తుందండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.